Hi friends, welcome to my channel Janakiramu two. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం పోహా ఎలా తయారు చేద్దామో చూద్దామా ఫ్రెండ్స్. మా స్టైల్లో పోహా ఇలా తయారు చేస్తామండి. దీనికోసం కావలసినవి రెండు ఆనియన్స్, రెండు టమాటోలు, కొత్తిమీర, కరివేపాకు, ఐదు పచ్చిమిర్చి. టమాటాలు కొంచెం ఎక్కువ ఉంటేనే చాలా బాగా టేస్ట్ కుదురుతుంది ఫ్రెండ్స్. దీనికోసం మనము నేనేం చేశానంటే రెండు ఒకటిన్నర కప్పు అటుకులు తీసుకున్నాను ఫ్రెండ్స్. వాటిని ఇలా తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత వాటిలోకి కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని అప్పుడే వాటర్ని వంపేసేయాలి ఫ్రెండ్స్. వంపేస్తే మనకు అటుకులు అనేవి మెత్తపడతాయి. ఇలా పొడి పొడిగా వస్తాయి చూడండి ఫ్రెండ్స్. తర్వాత మనము దీన్ని వీటిని కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత దీనిలోకి తాలింపు ఇలా వేసుకోవాలి. ఒక బాండీలోకి ఆయిల్ తీసుకుని జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత వీటిలోకి మనం ఇందాక చూపించిన ఆనియన్స్ అవి కట్ చేసుకొని పెట్టుకోవాలి పెట్టాలి ఫ్రెండ్స్. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్ అయితే మాడిపోతాయి, అప్పుడు టేస్ట్ అనేది బాగా కుదరదు. పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకున్నవి ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే మనకు కలర్ఫుల్గా ఉంటుంది. తర్వాత వీటిలోకి కొంచెం పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి కాబట్టి చాలా బాగా టేస్ట్ అనేది కుదురుతుందన్నమాట. దీంట్లోకి కొంచెం హాఫ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు ఇలా వేసుకోవాలి. తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ అన్నీ ఇందులోకి ఇలా వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు మనకి టమాటా అనేది ఉడికి మంచిగా టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత ఇందాక నానబెట్టి పక్కకు పెట్టుకున్నాం కదా, ఇలా వచ్చేస్తాయండి అటుకులు చూడండి. వీటిని మనము దీంట్లోకి వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత మనకి ఇలా ఎమ్మీ ఎమ్మీ టేస్ట్ టేస్టీగా పోహా రెడీ అవుతుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలాగే ఉంచాలి ఫ్రెండ్స్. తర్వాత పైనుంచి కొత్తిమీర ఇలా వేసుకోవాలి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి అలానే సిమ్లో ఉంచేసేయాలి. ఉంచేసిన తర్వాత సర్వ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఇలా వచ్చేస్తుంది మనకి. చాలా బాగుంటుంది టేస్ట్. ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్, మీకు ఎలా కుదిరింది అనేది. ప్లీజ్ నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి చేయండి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.